D8 news కి స్వాగతం. మార్కాపురం జిల్లా దోర్నాల మండలంలోని ట్రాఫిక్ కు అంతరాయం కలిగింది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల నేపథ్యంలో శ్రీశైలం వెళ్లే ప్రధాన మార్గమైన దొర్నాల టు శ్రీశైలం వెళ్లే గణపతి చెక్పోస్ట్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఫిబ్రవరి 15న శివరాత్రి కావడంతో ముందస్తుగానే భక్తుల తాకిడి పెరగడం వల్ల ఈ సమస్య తలెత్తింది. మలుపులు ఎక్కువగా ఉండటం వల్ల మరియు ట్రాఫిక్ జామ్ అవుతుండటం వల్ల ప్రయాణికులు ఆహారం, మంచినీరు వెంట ఉంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. వాహనాలను రోడ్డుకు ఇరువైపులా నిలపకుండా కేటాయించిన పార్కింగ్ ప్రదేశాల్లోనే ఉంచాలని, అలాగే కారులో ప్రయాణించే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, బైక్పై ప్రయాణించే భక్తులు హెల్మెట్ ధరించాలని దోర్నాల ఎస్ఐ వెంకటరమణ సూచించారు.
ఏది మీకా వాళ్ళకాయి? బాటిల్ మీకా వాళ్ళకా?
అందరికీ నమస్కారం. శ్రీశైలం విచ్చే భక్తులకు దోర్నాల పోలీసు వారి స్వాగతం. శ్రీశైలంలో మహాశివరాత్రిలో భాగంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభమైన సందర్భంగా ఘాట్ రోడ్లో ప్రయాణించే భక్తులు తగిన జాగ్రత్తలు పాటించవలెను. కర్నూలు నుంచి దోర్నాల, దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళు ఘాట్ రోడ్లో మలుపులు అలాగే ప్రమాదం జరుగు ప్రదేశంలో ఎక్కువగా ఉండడం వలన భక్తులు తప్పనిసరిగా తగు జాగ్రత్తలు పాటించవలెను. దారి మధ్యంలో వేగ సూచికలు అలాగే నిర్దిష్ట బోర్డులు, సైన్ బోర్డులు ఉన్నాయి. వీటిని పాటిస్తూ తగిన జాగ్రత్తలు పాటించవలెను. ఎవరైనా ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరిస్తూ, అలాగే కార్లలో ప్రయాణించేవారు సీటు బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవలెను. ఎవరైనా మద్యం తాగి ప్రయాణించిన యెడల వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడును. పక్క రాష్ట్రాల నుంచి శ్రీశైలం వచ్చే భక్తులు ఘాట్ రోడ్లో కొత్త మార్గం అవడం వలన తగిన జాగ్రత్తలు పాటించవలెను. లేని యెడల ప్రమాదం జరుగు అవకాశాలు ఎక్కువగా ఉండును.